Welcome to M M C News.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, Circle Inspector of Police, Venkatagiri. మనకి ఈ మొంథా తుఫాన్ అనేది అనౌన్స్ చేయడం జరిగింది. ఈ మొంథా తుఫాన్ అనేది మనకి ఇరవై ఎనిమిదో తారీఖున మనకి తీరం దాటేటువంటి అవకాశం ఉంది కాకినాడ దగ్గరలో అనేది మనకున్నటువంటి ప్రాథమిక సమాచారం. దీని ప్రభావం వల్ల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది మూడు రోజులు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దీనివల్ల వెంకటగిరి, బాలాయపల్లి, అలాగే డక్కిలి ఈ సర్కిల్ పరిధిలో, ఈ మూడు మండలాల పరిధిలో మనకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి వాగులు కైవల్య రివర్ ఒకటి, గొడ్డేరు వాగు ఒకటి. ఈ రెండింటి వల్ల మనకి రాకపోకలు అంతరాయం కలిగే అవకాశం ఉంది, చెరువులు నిండే అవకాశం ఉంది, అలాగే కాజ్వేలు పైన పారేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజానీకానికి అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ కాజ్వేల మీద అంటే సప్టాల మీద వర్షం నీరు పారుతున్నట్టయితే, ఈ వరద నీరు పారుతున్నట్టయితే దాన్ని దాటటానికి ఎవరు కూడా దయచేసి ప్రయత్నించవద్దు. వాహనాల ద్వారా కానివ్వండి, అలాగే కాలినడకన కానివ్వండి, దాని మీద దాటటానికి ప్రయత్నం చేయవచ్చు. కాబట్టి అలా ప్రయత్నం చేసినట్టయితే వాగుల్లో కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది, ప్రాణాపాయ స్థితికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ప్రజానీకానికి అందరికీ తెలియజేసేది ఏంటంటే జాగ్రత్తగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో ఇలా పారేటువంటి వేగంగా పారేటువంటి వాగుల్లో నుంచి వెళ్ళటానికి ప్రయత్నం చేయమాకండి. మరొక విషయం ఏంటంటే మనకి ఈ గొడ్డేరు అలాగే కైవల్య రివరు వచ్చేటువంటి ఈ ప్రాంతాల్లో మెయిన్గా మనకి రేపు సోమవారం అంటే ఇరవై ఏడో తారీఖున రేపు సోమవారం, ఈ సోమవారంలో మనకి వెంకటగిరి లిమిట్స్లో ఉన్నటువంటి పాలెంకోట దగ్గరలో ఉన్నటువంటి మొక్కలపాడు విలేజ్, ఈ విలేజ్ దగ్గరలో ఉన్నటువంటి గిరిజన కాలనీ నుంచి, ఆశ్రమాన్ని నుంచి కోనమల్లేశ్వర కోన అని చెప్పేసి ఒక పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అక్కడి నుంచి ఇది కంప్లీట్గా ఫారెస్ట్లో ఉంటుంది. ఈ శివ శైవ క్షేత్రాన్ని దర్శించుకోవటానికి చాలామంది భక్తులు కాలినడకన కావచ్చు, అలాగే ట్రాక్టర్ల ద్వారా కావచ్చు, జీబుల ద్వారా కావచ్చు వెళ్ళటానికి ఆస్కారం ఉంటుంది. అయితే ఈ వెళ్ళేటువంటి క్రమంలో మూడు ప్లేసుల్లో గొడ్డేరు వాగుని దాటాల్సిన పరిస్థితి వస్తుంది. ఈ గొడ్డేరు వాగు ఈ సైక్లోన్ వల్ల పైనుంచి వచ్చేటువంటి వర్ష వర్షపాతం వల్ల గొడ్డేరు వాగు ఓవర్ఫ్లో అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి దాటటానికి ప్రయత్నం చేసేటువంటి భక్తులు, వీళ్ళంతా భక్తులు ఎవరంటే ఈ కార్తీక సోమవారం దర్శనం చేసుకోవడానికి కోనకు వెళ్తారు. కాబట్టి దయచేసి ఈ సోమవారం అంటే రేపే, రేపు సోమవారం ఇరవై ఏడో తారీఖున వెళ్ళటానికి ప్రయత్నం చేయమాకండి. దయచేసి అలాంటి వారందరూ కూడా నెక్స్ట్ సోమవారానికి వాయిదా వేసుకోండి. ఎందుకంటే ఈ భక్తులు ఈ విధంగా కాలినడకన కానివ్వండి, లేకపోతే ట్రాక్టర్ల ద్వారా, వాహనాలు, మోటార్ సైకిల్ ద్వారా వెళ్ళేటప్పుడు ఈ యొక్క గొడ్డేరు వాగుని మూడు ప్లేసుల్లో దాటాల్సిన పరిస్థితి వస్తుంది. దానివల్ల ఆ వరద ఉధృతికి జారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము పోలీస్ సిబ్బందిని కూడా అక్కడ పోస్ట్ చేయడం జరిగింది. దయచేసి ఎవరు భక్తులు కూడా రేపు సోమవారము ఈ కోనమల్లేశ్వర స్వామి కోనకి వెళ్ళటానికి ప్రయత్నం చేయవద్దని చెప్పేసి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే మీ యొక్క పిల్లల్ని ఎవరినైనా సరే ఈ వాగుల్లో ఈతకు కానివ్వండి, కాలువల్లో ఈతకు కానివ్వండి, లేదా ఏదైనా ముఖ్యమైన ప సమయం పరిస్థితులు ఉంటే తప్ప ఎట్టి పరిస్థితుల్లో ఈ మూడు రోజులు కూడా జాగ్రత్తలు తీసుకొని బయటికి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి అందరికి కూడా పోలీసు శాఖ తరఫున మేము విజ్ఞప్తి చేస్తాం. ఏదైనా సమాచారం తెలిసినట్టయితే ఇమీడియట్లీగా మీరు పోలీసు వారికి, దగ్గరలో ఉన్న పోలీసు వారికి సమాచారం ఇవ్వండి. అలాగే ఈ వర్షానికి కూలిపోయేటువంటి పాత ఇళ్ళు ఉంటాయి, పెంకుటిల్లు కావచ్చు, మిద్దెలు కావచ్చు, మట్టి గోడలతో నిర్మించిన ఇళ్ళు కావచ్చు, ఏవైనా సరే వాటిల్లో నివాసం ఉండేటువంటి వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకొని దగ్గరలో ఉన్నటువంటి సురక్షితమైనటువంటి ప్రాంతానికి వెళ్ళాలని చెప్పేసి కోరుతాము. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే లోతట్టు ప్రాంతాలు, ఈ యొక్క వాగులు, చెరువులు, గొడ్డేటి వాగు పక్కనే ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి కూడా పోలీస్ శాఖ నుంచి చెప్పేది ఏంటంటే తప్పనిసరిగా ఈ వర్షపాతానికి ఖచ్చితంగా పొంగే అవకాశం ఉంది, ప్రమాదాలకు గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా లోతట్టు ప్రాంతాల ప్రజానీకం అంతా కూడా వారు సురక్షితమైనటువంటి ప్రాంతానికి వెళ్ళాలని చెప్పేసి మరీ మరీ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. Thank you.